AP@TS Telugu News కి స్వాగతం. జగన్ పరిపాలనలోని పేదలు నిరుపేదలు సైతం లబ్ధి పొందిన వారు ఎందరో ఉన్నారని అన్నారు రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత. తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం గుండేపల్లి తూర్పు పడమర చోడవరంలో ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోని గ్రామంలో గల జాతీయ నాయకుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్నికల ప్రచారంలోని హోమ్ మినిస్టర్ పాల్గొని జగన్ పరిపాలనలోని 99% వరకు ప్రజలు లబ్ధి పొందారని, జగనన్న పాలనలోని బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తి కనిపించిందని తానేటి వనిత అన్నారు. భారతదేశానికి 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలోని ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయలేని పథకాలను, అభివృద్ధి సంక్షేమ పథకాలు కేవలం జగన్తోనే సాధ్యమయ్యాయని అన్నారు. జగన్మోహన్ రెడ్డి మొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పేదల ఇంట్లో ఒక కొడుకుగా, ఒక అన్నలా ప్రజలతో మమేకమై వారి కష్టాలను తెలుసుకుంటూ ఉన్నారని, దేశ చరిత్రలోనే కానీ కని విని ఎరుగని రీతిలో జగన్ సంక్షేమ పాలనలోని ప్రజలు జగన్తో మమేకమవుతున్నారని తానేటి వనిత పేర్కొన్నారు. 2014లో రైతులకు రుణమాఫీ చేస్తామని నమ్మించి తడిగుడ్డతో గొంతు కోశారని తానేటి ఆరోపించారు. కేవలం ముఖ్యమంత్రి కుర్చీ కోసమే కూటమిగా ఏర్పడి ప్రజలలో జగన్ పై బురద జల్లే యోచనలో కూటమి శ్రేణులు ఉన్నారని ఆమె ఆరోపించారు. ఈ కార్యక్రమంలోని వైసీపీ సీనియర్ నాయకులు గన్నమణి సుబ్బారావు, భోగావళి రాజ్యలక్ష్మి, నిమ్మకాయల శేషారావు, చోడసాని సునీత, జంగా శ్రీను మరియు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
పరిపాలన మనకు అందించారు. ఈ 5 సంవత్సరాలు జగనన్న పరిపాలన మీరు చూసినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తి కనిపిస్తుందమ్మా జగనన్న పాలనలో. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పైబడినా కూడా, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో మంది ముఖ్యమంత్రులు పరిపాలించినా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా జగనన్న మొదటిసారిగా ముఖ్యమంత్రిగా మన ఆంధ్ర రాష్ట్రానికి బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుండి మన కుటుంబంలో ఒక వ్యక్తిలా మన కుటుంబ బాధ్యతలు, మన కుటుంబంలో ఉన్న కష్టాలు, మన కుటుంబంలో ఉన్న బాధలను తీర్చడానికి సంక్షేమ పథకాలన్నీ కూడా అందించారమ్మా జగనన్న. ఈ విధమైన పరిపాలన గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా మనకు అందించలేదు తల్లి. 2014లో రుణమాఫీలు చేస్తామని చెప్పి మనందరినీ మోసం చేసి అధికారంలోకి వచ్చారమ్మా తెలుగుదేశం వాళ్ళు. ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు నెరవేర్చలేదు. కానీ జగనన్న చెప్పిన ప్రతి ఒక్కటి కూడా, మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్కటి కూడా చేయడం జరిగింది. 99% చెప్పనివి కూడా.